ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రైతు భరోసా పైన అదిరిపోయే శుభవార్త, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. అలాగే ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. రైతు భరోసా పైన శాసనసభ శాసన మండలిలో చర్చించి సంక్రాంతి పండుగ నుంచి డబ్బులను రైతుల ఖాతాలో జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే తెలిపారు. రైతు భరోసాపై ఇప్పటికే మేధావులు, నిపుణులతో చర్చించామన్నారు. రాజేంద్ర నగర్లో వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని వజ్రోత్సవ వేడుకల్లో శుక్రవారం అయితే పాల్గొని రైతులను వరినే కాకుండా అధిక లాభాలు ఇచ్చే ఉద్యాన పంటలు పండించాలని సూచించారు. వరి ఉత్పత్తిలో అగ్రస్థానం ఉన్న తెలంగాణ ఆయిల్ ఫామ్లను అగ్రస్థానం చేర్చుకుంటుందని, అరవేళ్ల చరిత్ర కలిగిన వ్యవసాయ విశ్వవిద్యాలయం భవిష్యత్ దేశానికి దిక్సూచిగా మారుతుందని, రైతులకు గుడ్ న్యూస్ ఏంటంటే ఇటీవల కాలంలో సంక్రాంతి పండుగగా డబ్బులు రిలీజ్ చేస్తామన్నారు. కాబట్టి ప్రభుత్వ భూములను తనఖా పెట్టి నాలుగు వందల భూములను దీంట్లో ప్రధానంగా పదివేల కోట్ల రూపాయలు అయితే ఖర్చు చేయబోతున్నారు. మొదటగా ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖున భూమి లేని నిరుపేదలకు, కూలీ రైతులకు సంబంధించి డబ్బులు అనేది పోస్ట్ ఆఫీస్ ద్వారా ఆరు వేల రూపాయలు అయితే రెండు విడతల్లో సంవత్సరానికి విడుదల చేయాలి కాబట్టి పన్నెండు వేలు, సో మొత్తానికి ఆరు వేల రూపాయలు అయితే రిలీజ్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. గుడ్ న్యూస్ తీసుకున్నారు. త్వరలోనే గైడ్లైన్స్తో పాటు విధి విధానాలు.